మేళకు, నీవు చూపిన కృపలకు.
Praise lord. ఈరోజు మనము కుమ్మరించిన హృదయం గురించి ధ్యానం చేద్దామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవా, మీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, ఈరోజు కుమ్మరించిన హృదయం గురించి ధ్యానం చేస్తుండగా పరిశుద్ధాత్మ దేవుని సహాయము, నింపుదల అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కుమ్మరించిన హృదయము. మరి కుమ్మరించిన హృదయము గురించి మనము వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. మరి పరిశుద్ధ గ్రంథంలో కుమ్మరించిన అనే పదము మనము చాలాసార్లు చూస్తూ ఉంటాము. అయితే కుమ్మరించిన అంటే ఏంటి అంటే వంపటం అండి. ఒక పాత్రలోనిది వంపడం, లేదా ఫోర్స్గా దాన్ని పడవేయడం, ఒక పాత్రలోని మరొక పాత్రలో పడవేయడం, లేదంటే అది కిందకు వంపడాన్ని కుమ్మరించడం అంటాం. దాంట్లో ఎలాంటిదన్నా ఉండనివ్వండి, వేస్ట్ వాటర్, ప్యూర్ వాటర్, ఏ వాటర్ అన్నా, ఎలాంటి పదార్థమైనా ఉండనివ్వండి, దాన్ని మొత్తం ఖాళీ చేయడం, ఏ కొంచెము లేకుండా కుమ్మరించేయడం దాన్ని. మరి అలాంటి పరిస్థితుల్ని మనము చూద్దామండి. మరి దేవుని ఉగ్రత కూడా కుమ్మరించబడుతుంది, మరి దేవుని ఆత్మ కుమ్మరించబడుతుంది. అలాగే హృదయము కుమ్మరించబడడం గురించి మనము ఆలోచన చేద్దాం. హృదయము కుమ్మరించడం ఏంటి? దేవుని దగ్గర హృదయాన్ని ఎలా కుమ్మరించాలి అంటే, మరి యిర్మీయా ప్రవక్త ఒక మాట పలుకుతాడు. విలాప వాక్యంలో ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడండి. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. విలాప వాక్యములు 2వ అధ్యాయం 19వ వచనం. అయితే ఈ మాటలు యిర్మీయా ప్రవక్త పలుకుతున్నాడు. యిర్మీయా ప్రవక్త గురించి మనం ఆలోచన చేసినట్లయితే యిర్మీయా ప్రవక్త గారిది బెన్యామీను దేశం, అంటే యూదా భూభాగం. అయితే ఆ అనాతోతు అనే గ్రామంలో మరి యాజకుడైన హిల్కియా యొక్క కుమారుడు, యాజకత్వం చేయాల్సిన యిర్మీయా దేవుని చేత ప్రవక్తగా పిలువబడ్డాడండి. యాజకత్వం అంటే ఒక మందిరములో, దేవుని దేవాలయంలో చేసేది యాజకత్వం. సమాజంలో రాజుల ఎదుట, ప్రజల ఎదుట నిలబడి మాట్లాడేవాళ్ళు ప్రవక్తలు. అయితే మరి ప్రవక్తగా దేవుడు పిలుచుకున్నాడు. అతి తొలి యవ్వన దశలోనే మరి యిర్మీయాని దేవుడు ప్రవక్తగా లేపుకున్నాడు, పిలుచుకున్నాడు. మరి యోషియా 13వ రాజ్య పరిపాలన సమయంలో మరి ఇక్కడ యిర్మీయా గారు ప్రవక్తగా రావడం మనం చూస్తాము. 5 రాజులండి, దాదాపుగా 40 సంవత్సరాలు పైబడే యూదా ప్రాంతంలో యూదా ప్రజలందరికీ, రాజులకు మరి యిర్మీయా ప్రవచనాలు చెప్పాడు, దేవుని మాటలను అందజేశాడు. అయితే బహుభయంకరమైన దినాలు. మరి యోషియా రాజు అయితే కొంచెం పర్వాలేదు, కానీ ఆ తర్వాత రాజులందరూ కూడా బహుభయంకరంగా తిరుగుబాటు స్వభావం, గర్వము, అతిశయముతో దేవుని భయభక్తులు లేని పరిపాలన చేస్తున్నారు. విచ్చలవిడితనంగా ప్రజలు జీవిస్తున్న దినాలు. అలాంటి దినాలలో యిర్మీయా ప్రవక్త ఈ మాటలు పలుకుతున్నాడు. ఎందుకంటే దేవుని కోపము రగిలిపోతున్న సమయం.
భయంకరమైన ఉగ్రత, దేవుని కోపము కుమ్మరించబడుతుంది. మరి అటువంటి సమయంలో ఈ మాటలు పలుకుతున్నాడండి. నీవు లేచి రేయి మొదటి జామున ప్రభువు సన్నిధి నీళ్లు కుమ్మరించినట్లుగా మరి మీ హృదయాలను కుమ్మరించుకోమంటున్నాడు. ఎందుకు? బిడ్డల కొరకండి. ఆ యొక్క యూదా ప్రజల్లోని బిడ్డలందరికీ భయంకరమైన ఆ పిల్లలందరూ కరువుతో మలమల మాడిపోయే పరిస్థితులు రాబోతున్నాయి. ఖడ్గంతో హతించబోయే, హతమార్చబడబోయే పరిస్థితులు రాబోతున్నాయి. మరి అవన్నీ కూడా దేవుడు తెలియపరుస్తున్నాడు. మొర్రపెట్టండి, దేవుణ్ణి అడగండి, బ్రతిమిలాడుకోండి, దేవుని పాదాలు పట్టుకోండి, మీ యొక్క తిరుగుబాటుతనాన్ని అంతటిని ఒప్పుకోండి అని దేవుడు మరి యిర్మీయా ద్వారా పలికిస్తున్న మాటలు ఎవ్వరు లెక్క చేయలేదండి. ఎవ్వరు వినల, అందరు పెడచెవిన పెట్టారు. 70 సంవత్సరాలు చెరకు వెళ్ళిపోయారు. మరి దావీదు భక్తుడిని చూస్తే దావీదు భక్తుడు కూడా ఈ మాటలు పలుకుతున్నాడు. ఆయన సన్నిధిలో మీ హృదయములు కుమ్మరించుడి. కీర్తనలు 62వ అధ్యాయం 8వ వచనం దావీదు అంటున్నాడండి. అయితే మరి ఆయన దావీదు యొక్క పరిస్థితి అంతా తెలియపరుచుకుంటున్నాడు. ఆ అధ్యాయం 62వ అధ్యాయంలో దేవుడు ఏమై ఉన్నాడో, తనకి ఏ రీతిగా ఉన్నాడో, మరి దేవుని సన్నిధిలో హృదయం కుమ్మరించబడితే ఎలాంటి స్థితిలోనికి దేవుడు మారుస్తాడో అని ప్రజలందరికీ తెలియపరుస్తున్నాడు. ఎలాంటి ఇరుకులో మరి దావీదు నడిచాడో మనం దావీదు జీవితాన్ని ధ్యానం చేసినప్పుడు తెలుస్తుంది. భయంకరమైన దినాలలో మరి దావీదు అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకొని మరి అడవుల్లోకి పరిగెత్తిన దినాలున్నాయి సౌలు రాజుకు భయపడి. అంతేకాదు, తర్వాత కుమారుల ద్వారా మరి ఎన్నో రీతులుగా దావీదు మరి బాధను అనుభవించాడు. మరి అటువంటి దావీదు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే దావీదు దేవుని యొద్ద తన హృదయాన్ని కుమ్మరించిన వాడుగా మరి దావీదు కనిపిస్తున్నాడండి. మరి మరొక స్త్రీని మనము చూసినట్లయితే, హన్నాను చూసినట్లయితే, మరి హన్నా జీవితము మనము ధ్యానం చేస్తేనండి ఎంత గొప్ప అమూల్యమైన శ్రేయస్కరమైన వర్తమానం మనకు దేవుడు అందజేస్తాడు. మరి హన్నా మరి ఆమె ఎల్కానాకు భార్య. ఆమెకు పెనిన్నా అనే సవితి కలదు. మరి పెనిన్నా పిల్లలు కలదు పెనిన్నాకి. అయితే హన్నాకు పిల్లలు లేరు. కానీ పెనిన్నా మాటి మాటికి విసిగిస్తూ ఆమెకు కోపోద్రేకాలకు గురి చేసేలాంటి మాటలు మాట్లాడుతూ హన్నాని బాధించింది. మరి హన్నా ఎన్నాళ్ళుగానో ఆ దుఃఖం అనుభవిస్తుంది. ఆమె భోజనం కూడా తినలేని పరిస్థితుల్లో ఉంటున్న దినాలవి. ఆమె అన్నం కూడా సహించట్లేదు. మనలో కూడా అంతే కదండి. మనం బాధ ఉన్నప్పుడు, దుఃఖం ఉన్నప్పుడు ఆకలి పుట్టదు, ఆకలి చచ్చిపోతుంది. హన్నా కూడా అంతే. తనకు పిల్లలు లేరని, గొడ్రాలని చెప్పి ఎన్ని మాటలు, ఎన్ని నిందలు, అవమానాలు మరి హన్నా మోసింది. ఒకానొక దినము ప్రభు సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించిందండి. తన స్థితి అంతటిని ఒప్పుకుంది. మరి ఆమె ఏమి చెప్పుకుందో, దేవుడితో ఏమి మాట్లాడుకుందో, ఏం ఒప్పందం చేసుకుందో మనకు తెలుసు. నాకు పుట్టబోయే బిడ్డను నీకు ఇచ్చేస్తాను, అంతేనా? ఆమెకున్న ఆ పెనిన్నా మీద ఉన్న కోపము, ద్వేషము, అసూయ అంతా ఒప్పుకుంది, కుమ్మరించుకుంది, ప్రతి ఒక్కటి కూడా విడిచిపెట్టింది దేవుని సన్నిధిలో. ఆనాడు దేవుడు ఆమెకు సమాధానం ఇచ్చాడు. ఆనాటి నుండి దుఃఖం అనేది ఆమె జీవితంలోకి రాలేదంటండి. మరి ఆరుగురు బిడ్డలకు తల్లిగా హన్నా కనబడుతుంది, ఒక భాగ్యవంతురాలుగా కనిపిస్తుంది. దేవుని సన్నిధిలో మన హృదయం కుమ్మరించుకున్నప్పుడు దేవుడు మనల్ని సమృద్ధితో, సంతోషముతో నింపుతాడండి. మరి ప్రస్తుత దినాలు కూడా భయంకరమైన దినాలు, దినములు చెడ్డగా ఉన్నాయి. ఎంత భయంకరంగా ఉన్నాయి, ఎంత ఎవరికి పడితే వారు విచ్చలవిడితనమైన జీవితాలు, తిరుగుబాటు స్వభావాలు. మరి ఇలాంటి దినాలలో మనమున్నాం. మనము కూడా రేయి మరి మొదటి జామునే మరి ప్రభువు సన్నిధిలో నీళ్లు కుమ్మరించినట్లు మన హృదయాలు కుమ్మరించే దినాల్లో ఉన్నామండి. ఏ రోజు ఎలాంటి యుద్ధాలు జరుగుతాయో, ఎలాంటి ప్రళయాలు వస్తాయో, ఎలాంటి గొడవలు వస్తాయో, ఏమవుతుందో కూడా తెలియని దినాలు. కాబట్టి మనం సిద్ధపడాలి, దేవుని సన్నిధిలో మనం సిద్ధపడాలి. మనము భారం కలిగి ప్రార్థించే వారంగా ఉండాలి. మరి ఏ వాక్యం అయితే మరి యిర్మీయా భక్తుడు, దావీదు భక్తుడు, మరి హన్నా మాట్లాడుతున్నారో, నా ఆత్మను ప్రభువు పాదాల యొద్ద కుమ్మరించుకున్నానంటుంది. ఆయన సన్నిధిలో కుమ్మరించుకుంది హన్నా. మరి అట్టి రీతిగా మనం కూడా దేవుని సన్నిధిలో మన ఆత్మలను, మన యొక్క హృదయాన్ని ఆయన దగ్గర కుమ్మరించుకోవాలండి. మరి అటువంటి అప్పుడు దేవుడు మనకి మరి ఏ బాధతో, ఏ దుఃఖముతో, ఏ వేదనతో మనం ఉన్నామో ఆ వేదన నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఎలాంటి ఇరుకులో మనం నడుస్తున్నా ఆయన మనల్ని విశాలతలోకి నడిపించే దేవుడుగా మన దేవుడు ఉన్నాడండి. సార్వభౌమ అధికారం కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. జీవము కలిగిన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. కాబట్టి మనుషుల యొద్ద మనము మన బాధ, మన దుఃఖం చెప్పుకోవడం వల్ల ప్రయోజనం ఏమి ఉండదు. ఒకవేళ వాళ్ళకి చెప్పుకోవడం వల్ల మన బాధ మరింత ఎక్కువైపోతుందేమో కానీ మరి కొంచెం కూడా మన బాధ తీర్చబడదండి. కానీ దేవుని సన్నిధిలో మనము మన బాధను చెప్పుకున్నప్పుడు, మన హృదయాన్ని కుమ్మరించుకున్నప్పుడు, ప్రతీది దేవునితో షేర్ చేసుకోవాలి, మరుగు చేయకుండా మన ప్రతి పరిస్థితిని ఆయనకి చెప్పుకోవాలి. వాళ్ళు అలా అన్నారు కాబట్టి నేను ఇలా అన్నాను ప్రభువా అని కాదు, కానీ మన స్థితి అంతటిని దేవుని సన్నిధిలో మనం చెప్పుకున్నప్పుడు మన పరిస్థితిని మార్చే దేవుడు మన దేవుడు. హృదయాన్ని కుమ్మరించడం వల్ల ఇలాంటి గొప్ప ప్రతిఫలాలు మనం పొందుకుంటామండి. ఏదో ప్రార్థన చేసేసామని చెప్పి ఏదో కొంచెం సేపు ప్రార్థన చేసి వచ్చేయటం కాదు, కానీ హృదయ స్థితి అంత మనస్ఫూర్తిగా ప్రార్థన చేసినప్పుడు ప్రతిఫలాన్ని మనము పొందుకుంటాం.
మనము దేవునితో ఏదో మాట్లాడేసాంలే, మోకరించి ప్రార్థన చేసేసాను, ఒక 10 నిమిషాలు మాట్లాడేసాను, ప్రభుతో అయిపోయింది అంటే మనం ఎలాంటి ప్రతిఫలాన్ని కూడా పొందుకోం. కానీ సరైన రీతిలో, సరైన పద్ధతిలో మనం దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు ఖచ్చితంగా మన జీవితాలను చక్కని మార్గంలో మరి నడిపిస్తాడు. ఏ సమస్యతో, ఏ వేదనతో నువ్వు నలిగిపోతున్నావో, ఏ ఇబ్బందితో నువ్వు బాధపడుతున్నావో ఆ ఇబ్బంది నుండి దేవుడు తొలగిస్తాడు. మరి హృదయాలు కుమ్మరించడం వల్ల మనం ఇలాంటి గొప్ప ప్రతిఫలాలను పొందుకుంటామండి. అంతేకాదు, మన బాధలు మన దుఃఖాల కొరకే దేవుని సన్నిధిలో మన హృదయం కుమ్మరించడం పడటం కాదు, కానీ ఆత్మల కొరకు కూడా మనం మన హృదయాన్ని కుమ్మరించాలండి. అట్టి భారము మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువుని అడగాలి. ఆత్మల పట్ల భారం దయచేయండి ప్రభువా, ఇతరుల బాధల్లో నేను కూడా పాలిభాగస్తురాలుగా వారి కొరకు మొరపెట్టాలి అని ప్రార్థన చేయాలండి. లేకపోతే ఎదుటి వారి సమస్యల పట్ల మనకి ఏమీ భారం ఉండదు, ప్రార్థన చేయాలని ఆసక్తి ఉండదు. ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతామో, ఆయన దగ్గర నుండి మనం పొందుకుంటామో, ఇతరుల కొరకు ప్రార్థన చేసే మనసు దేవుడు మనకిస్తాడు. వారి కొరకు మన హృదయాలను కుమ్మరించుతాం. మరి ఆత్మల కొరకు మన హృదయాలను కుమ్మరించాలండి. ఆత్మల సంపాదన కొరకు మన హృదయాలను దేవుని దగ్గర కుమ్మరించాలి. అనేక ఆత్మలను సంపాదించే వారముగా మనం ఉండాలి. హన్నా 6 బిడ్డలకు తల్లిగా ఉంది. అలాగే ఆమె శారీరకమైన బిడ్డలను కన్నదేమో. మరి మనము దేవుని సన్నిధిలో మొర్రపెట్టి ఆత్మ సంబంధమైన బిడ్డలను కనడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు. కుమ్మరించిన హృదయం అయ్యా, అయ్యా కుమ్మరించిన హృదయం నీకెంతో ఇష్టమైనది, శ్రేష్టమైనది ప్రభువ. ఏమాత్రం అలక్ష్యం చెయ్యవు ప్రభువ. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. అట్టి హృదయాలు మాకు దయచేయండి. అట్టి రీతిగా మేము మొరపెట్టడానికి కృపనివ్వండి ప్రభువ. ఆత్మల భారాలు మాకు దయచేయండి. అనేకుల కొరకు నాయన మా హృదయాలు మీ యొద్ద కుమ్మరించాలి ప్రభువ. అయా దేవానికి వందనాలు. అయా మాటి మాటికి మా పరిస్థితులను బట్టి, మా విషయాలను బట్టే కాదు కానీ ఇతరుల కొరకు కూడా మొరపెట్టే భాగ్యం మా అందరికీ దయచేయమని మా ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో అతి వినయంగా ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. God bless you.